Roxy, బుజ్జి రాక్సీ, ఏం నాన్న డల్గా ఉన్నావు? రాక్సీ నాన్న, ఓ బుజ్జి రాక్సీ నాన్న. రాక్సీ, ఆమ్ తిన్నావా? రాక్సీ, ఆమ్ తిన్నావా? ఉమ్, తిన్నావా? ఏం తిన్నావు? ఏం తిన్నావు? ఏం తిన్నావురా? ఏం తిన్నావు నాన్న? ఉమ్, బన్ను తిన్నావా? పెడిగ్రీ తిన్నావా? అరవకూడదు అట్లా. అమ్మ, అరవకూడదురా.
Cool cool. అరే cool cool Roxy cool cool నాన్న, కూల్ నాన్న, కూల్గా ఉండాలి నాన్న. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే, బండెక్కి రావే, బంతి పూలు తేవే. Cool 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 నాన్న. ఆవేశపడితే ఎట్లా బంగారం, ఆవేశపడకూడదు. పైన విరబూసిన వెన్నెల అద్భుతంగా ఉంది. ఈరోజు పౌర్ణమి అయితే కాదనుకుంటా, బట్ పౌర్ణమి కంటే వెలుగు అంత వెలుగుగా ఉంది. క్లైమేట్ ఇప్పుడు అంటే సిక్స్ థర్టీ సెవెన్ వరకు పక్కా చంద్రుడు వచ్చినా కూడా బాగా హీట్గా ఉంది క్లైమేట్. ఈరోజు బాగా హీట్గా ఉంది. కొంచెం వేడిగాలు కూడా సెవెన్ దాకా వేడిగాలు వీస్తూనే ఉన్నాయి. తర్వాత ఎయిట్కి క్లైమేట్ పూర్తిగా కూల్ అయిపోయింది. ఇప్పుడైతే బాగా మేఘాలు లేవు, ఎక్కడా మేఘాలు లేవు. స్పష్టంగా చంద్రుడు దేదీప్యమానంగా సూర్యుడు వెలిగినంత వెలుగు వెలుగు వెలుగుతూ ఉన్నాడు చల్లగా. ఇక కింద మా ప్రాంతంలో అయితే కప్పలు బెక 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 అరుస్తూ ఉన్నాయి, విపరీతంగా వస్తున్నాయి. ఇప్పుడు ఆపాయి. ప్రతి పది నిమిషాలకి పది నిమిషాలకి అవి ఒక్కసారిగా అన్నీ స్టార్ట్ చేస్తాయి అన్నమాట అరవడం. అయితే ఈరోజు మాత్రం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టెంపరేచర్ హెవీ టెంపరేచర్ ఉంది. బంగాళాఖాతంలో మార్నింగ్ ఎక్కడో విజయవాడ దగ్గరలో నేను డ్రైవ్ చేసుకుని వచ్చేటప్పుడు మధ్యలో కొంచెం లైట్గా తుప్పర్లు పడ్డాయి, అంతే ఆగిపోయింది. మేఘాలు కూడా పెద్దగా లేవు ఈరోజు, మేఘాలు కూడా కమ్ముకోలే. అందుకేనేమో బాగా ఎండ బాగా ఎండ అనిపించింది. అంటే యాక్చువల్గా ప్రతి సంవత్సరం మే జూన్లో విపరీతంగా ఎండలు ఉండడంతో పాటు స్వెట్టింగ్ అసలు భయంకరంగా ఉండేది, వడగాలు వీస్తాయి. కానీ ఈసారి అంతగా చెప్పుకునేంత వడగాలు అయితే లేవు. వడగాళ్ళు అంటే ఇప్పుడు నీకు ఆఫ్టర్ సెవెన్ నైట్ ఆఫ్టర్ seven నుంచి మిడ్ నైట్ దాకా వడగాళ్ళు వీస్తూనే ఉండేవి. బట్ ఇప్పుడైతే ఆ వాతావరణం లేదు. సెట్టింగ్ రావడం కానీ అంత వడగాళ్ళు వీసే పరిస్థితి లేదు. వాతావరణ శాఖ చెప్పినట్టు వాతావరణం పూర్తిగా చల్లబడుతుందా బట్ లేక మళ్ళీ వడగాలు నైట్ ఇంకా వడగాళ్ళు వేస్తాయనేది చూడాలి. అంటే మంత్ ఎండింగ్ కల్లా పూర్తిగా వాతావరణం ఏపీలో వాతావరణం అంతా పూర్తిగా చల్లబడుతుందని, ఫస్ట్ వీక్లో మనకి ఏమంటారు నైరుతి పవనాలు వస్తాయి, ఫస్ట్ వీక్లో పూర్తిగా భారీ వర్షాలు కురుస్తాయి అని చెప్తా ఉన్నారు. సో అలాంటి పరిస్థితి ఉంటుందా లేకపోతే వడగాళ్ళతోటి ఇబ్బంది పడాల్సి వస్తుందో చూడాలి. ఇలియాస్ జీరో జీరో సెవెన్ అస్సలం అలైకుం సలాం సలాం అలైకుం భయ్యా సలాం. ప్రజెంట్ క్లైమేట్ అయితే ఆహ్లాదకరంగా ఉంది, చాలా ప్రశాంతంగా.
ఇప్పుడు చూస్తున్న ఈ ఖాళీ ప్లేస్లో కప్పలు అరుస్తాయి, బెక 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 అంట. ఇక్కడ ఖాళీ ప్లేస్లో వాటర్ ఉంది, ఆ వాటర్లో ఉన్నాయి కప్పలు వస్తాయి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు అరుస్తూ ఉంటాయి. ఇక ట్వంటీ సెకండ్ ట్వంటీ సెకండ్ అంటే eight and plus eight plus four. ఇక ఎన్నికల కౌంటింగ్ ట్వెల్వ్ డేస్ మాత్రమే ఉంది. ఈ పన్నెండు రోజులు ఉత్కంఠ రాజకీయ నాయకుల్లో ముచ్చెమటలు పట్టే విధంగా ఉత్కంఠతో అల్లాడిపోతూ ఉంటారు. ముఖ్యంగా అభ్యర్థులు, ఆయా పార్టీల అభ్యర్థుల
జాతకాలు ఎలా ఉండబోతాయో ఈవీఎంలో నిక్షిప్తమై ఉన్నాయి వారి జాతకాలు ఎలా ఉండబోతున్నాయి అనేది
ఉన్నాయి కాబట్టి ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు చాలా
మంది అభ్యర్థులంతా పూర్తిగా కూల్ ప్లేస్లోకి వెళ్ళిపోయినట్టు తెలుస్తూ ఉంది. అంత అంతర్జాలంలోకి వెళ్ళి ఆ టెన్షన్ భరించలేక రిలాక్స్ అవుతున్నట్టు తెలుస్తూ ఉంది. దాదాపు అభ్యర్థులంతా కూడా చాలా మంది అభ్యర్థులు టెన్షన్ తట్టుకోలేక కూలెస్ట్ ప్లేస్లోకి వెళ్ళిపోయి రిలాక్స్ అవుతున్నట్టు సమాచారం. వాళ్ళు ఎంత కూలెస్ట్ ప్లేస్లో ఉన్నా, మంచు పర్వతాల్లో ఉన్నా కూడా ఇప్పుడున్న ఈ పన్నెండు రోజులు మాత్రం వాళ్ళకి ముచ్చెమటలు తప్పవు. హిమాలయాల్లో కూర్చున్నా కూడా వాళ్ళకి చెమటలు పడుతూనే ఉంటాయి ఈ పన్నెండు ఈ పన్నెండు రోజులు. రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తర్వాత, ఎన్నికల ఎన్నికల రోజు, ఎన్నికల తర్వాత జరిగిన అల్లర్లు పల్నాడు, తిరుపతి, తర్వాత
ఇంకో ప్లేస్ ఇది మూడు చోట్ల ఈ అల్లర్లు జరిగాయి. ఈ మూడు చోట్ల జరిగిన అల్లర్లు జరిగిన చోట
ఇప్పుడు పోలీసు బలగాలు భారీ స్థాయిలో పోలీసు బలగాలు దిగాయి. చిట్ ఏర్పాటు చేశారు. ఆ చిట్ వచ్చేసి ఆ చిట్లో Vineet Brijlal senior I I P S officer దానికి నేతృత్వం వహిస్తున్నారు. ఎక్కడైతే అల్లర్లు జరిగాయో ఆ అల్లర్లు జరిగిన తీరు, ఆ అల్లర్లు వెనుక ఉన్న నేపథ్యం, ఏ పార్టీలు ఈ అల్లర్లు పాల్పడ్డాయి, ఎంతమంది నిందితులను చేర్చారు, ఆ నిందితులను ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఫార్టీ వన్ ఫార్టీ వన్ ఎంతమందికి జారీ చేశారు, ఇవన్నీ కూడా చాలా క్షుణ్ణంగా విచారణ జరుగుతూ ఉంది. నిశ్చితంగా జరుగుతూ ఏం జరుగుతుందో
చూస్తూ ఉన్నారు ప్రజలు కూడా చాలా నిశితంగా గమనిస్తూ
ఉన్నారు జరుగుతున్న పరిణామాలను. అలాగే ఎన్నికలు జరిగిన తర్వాత ఈవీఎంలు మొత్తం
భారీ బందోబస్తుల మధ్య భారీ బందోబస్తుల మధ్య స్ట్రాంగ్ రూములు భద్రపరిచారు. ఆ స్ట్రాంగ్ రూముల దగ్గర కూడా భారీ భారీ బలగాలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కంటికి రెప్పలా కాపలా ఉన్నారు. ఎవరైనా అభ్యర్థులకు ఏమైనా డౌట్స్ ఉంటే, వాళ్ళ ఈవీఎం మీద ఏమైనా అనుమానాలు ఉంటే మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు అభ్యర్థి వెళ్ళి పర్యవేక్ష పరిశీలించవచ్చు.
ఏదేమైనా ఈసారి ఎలక్షన్స్ మాత్రం చాలా భిన్నంగా
ఉన్నాయి. దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగు ఏం జరగబోతోంది? ఇప్పటి వరకు కని విని ఎరుగని రీతిలో దాదాపు nine eighty eighty two percent polling నమోదు కావడం
అనేది రికార్డు. అంత హెవీగా రికార్డు నమోదు కావడం వెనక ఏం జరిగింది అనేది ఎవరి ఊహకందని ఎనలిస్టులు రకరకాల సర్వేలు, రకరకాల విశ్లేషణలు చేస్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో వాస్తవాలు తెలుసుకోవాలంటే ఇంకో పన్నెండు రోజులు ఆగాల్సిందే. ఈ పన్నెండు రోజులు ప్రతి ఒక్కరికి వేసవ వేడి ఉక్కపోతే ఎలా ఉంటుందో, కూలెస్ట్ ప్లేస్లో సేద తీరుతున్న నాయకులకు కూడా చెమటలు పట్టక తప్పదు. ఇది ఇది మాత్రం ఫ్యాక్ట్. ఈ పన్నెండు రోజులు ఉత్కంఠ భరించాల్సిందే. ఈ పన్నెండు రోజులు గడిచిన తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరగబోతుంది అనేది తేటతెల్లంగా చూ చూస్తాం. ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపారు, ఓటర్ మనసులో ఏం దాగుందనేది ఇంకో పన్నెండు రోజులు ఎదురు చూడాల్సిందే, తప్పదు మరి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల మీద తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాల ప్రభావం ఎంత తీవ్రంగా ఉండబోతుందంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల మీద తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో బెట్టింగ్ రాయల ప్రభావం ఎంత తీవ్రంగా ఉందంటే వేల కోట్ల వేల కోట్ల రూపాయలు ఈరోజు వ్యాపారం నడుస్తూ ఉంది. బెట్టింగ్లు ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎంత నిఘా వ్యవస్థలు ఎంత పటిష్టంగా ఉన్నా, ఎన్ని బా చర్యలు చేపట్టినా కూడా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈరోజు బెట్టింగ్ రాయళ్ళ దందాలు మామూలుగా లేవు.
వన్ is to three ప్రకారం నడుస్తుందంటారు, నియోజకవర్గ స్థాయిలో నడుస్తుందంటారు, జిల్లాల స్థాయిలో నడుస్తుందంటారు, పార్టీల స్థాయిలో నడుస్తుందంటారు. ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఓడిపోతుంది ఒకటి, ఏ ఎవరికి ఎంత మెజారిటీ రాబోతుంది. ఇంకా ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి పులివెందుల, కుప్పం, మంగళగిరి, అలాగే పిఠాపురం, ఈ నాలుగు, హిందూపూర్ కూడా ఐదు. ఈ ఐదు నియోజకవర్గాల్లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు గెలిచిన వారి మెజారిటీ ఎవరికి ఎంత రాబోతుంది, ఇలాంటి వాటి మీద భారీ స్థాయిలో బెట్టింగ్లు జరుగుతూ ఉన్నాయి. ఈ బెట్టింగ్ని ఎంత కట్టడి చేసినా చూస్తూ ఉన్నాం. గత నాలుగు రోజుల నుంచి నగరాల్లో ఉన్న విజయవాడ, గుంటూరు నగరాల్లో అయితే పోలీస్ డిపార్ట్మెంటు జల్లెడ పడతా ఉంది. ఈ హోటళ్ళు, లాడ్జీలు, ఎవరైతే లాడ్జీల్లో రూములు తీసుకొని బెట్టింగ్లు కాస్తున్నారో వారిని తాట తీసేందుకు భారీ స్థాయిలో నిఘా పెట్టింది పోలీస్ వ్యవస్థ అయితే. అడుగడుగున తనిఖీలు, విపరీతమైన తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఎన్ని తనిఖీలు చేసినా, ఎన్ని హడావుళ్ళు చేసినా బెట్టింగ్ రాళ్ళ దందా మాత్రం ఏ
మాత్రం ఆగట్లేదు, ఇంకా పెరుగుతుంది తప్ప అంత విపరీతంగా ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్లో విపరీతంగా జోరుగా జరుగు జరుగుతుంది.
ఈ ఈ ఈ వ్యాపారము మరో పన్నెండు రోజుల పాటు విస్తృతంగా జరిగే అవకాశాలు లేకపోలేదు. ముఖ్యంగా చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు బాగానే ఉంటారు, ఓడిపోతే ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటారు, గెలిచిన వాళ్ళు రాజకీయాలు చేస్తారు, పోయి అసెంబ్లీలో కూర్చొని వారికి తగ్గిన వారు డ్యూటీలు వాళ్ళు చేస్తారు. కానీ వారి మీద బెట్టింగ్లు పెట్టి ఓడిపోయి వీధుల పాలయ్యే కుటుంబాలు మాత్రం చిన్నాభిన్నం కావు. అది ఇది మాత్రం వాస్తవం.
ఎవరైతే మితిమీరిన బెట్టింగ్లు పెడతారో, ఎవరైతే మితిమీరిన హోప్స్ పెట్టుకొని వాళ్ళ పార్టీల అభిమానం కావచ్చు, లేకపోతే ఇది ఒక వ్యాపార దందా కావచ్చు, ఎవరేం చేసినా కూడా చాలా చాలా నష్టపోతారు. ఈ బెట్టింగ్ల మీద ఉన్న ఎవరైతే
లబ్ధి పొందాలనుకుంటున్నారో ఎవరో కొంతమంది లబ్ధి పొందొచ్చు, కానీ ఎక్కువ మంది మాత్రం నష్టాలు వీధుల పాలు కాక తప్పదు. బెట్టింగ్
లబ్ధి పొందిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. బెట్టింగ్ అంటే జూదమే కదా, జూదాన్ని ఏమాత్రం ఎవరు
ప్రోత్సహించకూడదు. అదే మీ అభిమానం ఉంటే గెలుపు గెలుపు ఓటమి మీద జనరల్ సరదా సరదాగా బెట్టింగ్ సరదా సరదా బెట్టింగ్ పెట్టుకోవచ్చు. కానీ డబ్బులు, అలాగే ఇల్లు ఇల్లు వాకిళ్ళు తాకట్టు పెట్టి, పొలాలు తాకట్టు పెట్టి, స్థలాలు తాకట్టు పెట్టి బెట్టింగ్లు వన్ is త్రీలు అంటూ ఇట్లా రకరకాల బెట్టింగ్లు పెట్టి జరుగుతూ ఉన్నాయి. అది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. అయితే ఈ ఇప్పుడు ఈ ఎలక్షన్లో అంటే two thousand four twenty four ఎలక్షన్లో మాత్రం ఇది చాలా భారీ స్థాయిలో బెట్టింగ్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా పొరుగు రాష్ట్రమైన తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద మాత్రం బెట్టింగ్ల జోరు మామూలుగా లేదు. అది అంత దారుణమైన బెట్టింగ్ జరుగుతూ ఉంది. Hi bro, hi Guntur bro. ఇది దయచేసి బెట్టింగ్ జోరు జోలికి వెళ్ళకండి. మీ జీవితాలను వీధులకు ఎక్కించకండి. మీతో పాటు మీ కుటుంబ సభ్యులంతా కూడా వీధిని పడతారు. బెట్టింగ్లు మాత్రం చాలా ప్రమాదకరం, అత్యంత ప్రమాదకరమైన అది. వాటి జోలికి వెళ్ళకండి. లేదు బ్రో, తినాలి. మీరు తిన్నారా?
Thank you friends, thank you very much. Good night.